హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చాతుర్మాస్య దీక్ష అంటే ఏమిటి, దాని గురించి తెలుసుకుందాము. వర్షాకాలం ఆరంభంలో వచ్చే తొలి ఏకాదశి పండుగ రోజున పితృదేవతల పేరుతో పేలాల పిండిని తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పెట్టుకొచ్చుకునే పండుగ తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. సంవత్సరం మొత్తం మీద వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతర ఇంద్రియమైన మనసు కలిపితే పదకొండు. ఆషాఢమాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దియందు శేషపాన్పుపై పయనిస్తాడు. కావున ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఈ వ్రతాన్ని ఈరోజు మొదలుకొని కార్తీక మాస శుక్ల పక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరిస్తారు. ఈ రోజున వైష్ణవులు ఉపవాసం మరియు ప్రార్థనలు, మహావిష్ణువు భజన ఆచరిస్తారు. ఈ రోజు నుంచి పగటి సమయం అనేది తగ్గి రాత్రి సమయం ప్రార పెరగటం ప్రారంభమవుతుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల దేవదేవుడు సంతోషిస్తాడు. మరియు దీనిని క్రమం తప్పకుండా పాటించటం ద్వారా కృష్ణ చైతన్యంలో పురోగతి పొందవచ్చు. ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం పూర్తి చేసి ఉతికిన దుస్తులు ధరించి పూజ చేసి విష్ణువును ప్రార్థించాలి. ఏకాదశి రోజున తులసి ఆకులను కొయ్యకూడదు. ఒకవేళ తులసి ఆకులను ఉపయోగించాలి అనుకుంటే ముందు రోజే కోసుకోవాలి. ఏకాదశి ఉపవాసంలో గింజలు, పాలు, పండ్ల లాంటి తేలిక ఆహారం తీసుకోవచ్చు. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.